హాయ్ హలో అందరికీ good morning and very very good morning. అందరూ ఎలా ఉన్నారు? Santhi vlogs అండి, నేను మీ శాంతిని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఒక టెంపుల్కి వెళ్తున్నాను. టెంపుల్ మీకు చూపిద్దామని నేను బయలుదేరానండి. నిన్న మీకు ఒక తొలి తిరుపతి వీడియో పెట్టాను కదా, ఈరోజు నేను విఘ్నేశ్వరుని టెంపుల్కి వెళ్తున్నాను. ఆ విఘ్నేశ్వర టెంపుల్ అయితే మటుకు చాలా ఫేమస్ అండి. తూర్పుగోదావరి జిల్లాలోనే ఉంటుంది. మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. అది ఏకశిలా విగ్రహం అండి. అంటే ఒకటే రాయి మీద చాలా పెద్దగా ఉంటుందండి గణపతి. మేము ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మా అక్క వాళ్ళు ఉన్న దగ్గరికి అయితే మటుకు ఒక 20 కిలోమీటర్స్ ఎంత ఉంటుంది. మేము ఈ టెంపుల్ చూద్దామని చెప్పేసి మేము వచ్చాము. నిన్న ఒక టెంపుల్కి వెళ్ళాము, ఈరోజు ఒక టెంపుల్ చూద్దామని చెప్పేసి వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ 9కి అంతా బయలుదేరాము. టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాము. కార్ పార్కింగ్కి పెట్టారు. కార్ పార్కింగ్ చేసి ఇంకా మేమైతే దిగి నడుచుకొని వెళ్తున్నాము. ఈ విఘ్నేశ్వరుడి కంటే మనకి ఫేమస్ ఏంటంటే, మనము ఏదైనా సరే మనం ఏదైనా ఒక కోరిక కోరుకుంటే మటుకు తను విఘ్నేశ్వరుడి చెవిలో అయితే మనం ఏదైనా మనసు గట్టిగా ఒక నమ్మకంతో ఏదైనా ఒక మాట అనుకుంటే మటుకు ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక నమ్మకం అయితే మటుకు ఉండాలి. అదే నమ్మకంతో మనం చెవిలో చెప్పుకుంటే ఆ పని కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి మనం మొక్కు తీర్చుకుంటాం. ఈ టెంపుల్ చుట్టుపక్కల ఎప్పుడు కూడా రెస్ట్గానే ఉంటుందండి, ఖాళీనే ఉండదు. చాలామంది చుట్టుపక్కల నుంచి వస్తూ ఉంటారు. ఇది వరకు నేను 2 టైమ్స్ వెళ్ళానండి. ఇంకో చెల్లి చూడలేదంటే చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ కొబ్బరికాయలు బయట అమ్ముతున్నారు. చుట్టూ అయితే కొబ్బరి తోటలు ఎక్కువగానే పండుతాయి, కానీ కొబ్బరికాయ అయితే మటుకు చాలా రేటుగానే ఉందండి. 50 రూపీస్ అంట. మనకు అందులో ఒకట కొంచెం గరికే వేశారు. నెక్స్ట్ ఒక పావు కిలో హాఫ్ కిలో ఉంటుంది, చిన్న బెల్లం అచ్చు ఉంటుంది, అది ఇచ్చారు. లక్ష్మీ గణపతి స్వామి అండి వారి దేవస్థానం. చూసారు కదా బోటు అంతా ఒకటే రాయండి, ఏకశిలా గణపతి అంటారు తన్ని. మేమైతే తీసుకున్నాము. గరిక కంపల్సరీగా వేస్తారండి ఇక్కడ. పావు కిలో బెల్లం, ఒక కొబ్బరికాయ, గరిక ఇచ్చారు అంతే. మేము తీసుకున్నాము. ఇంత దూరం వచ్చిన తర్వాత మనం ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు మటుకు మనం ఎక్కడికి వెళ్ళినా ఒక అవైలబుల్గా ఉంటే ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా చాలామంది డబ్బులు కూడా వేస్తూ ఉంటారు. మనకు ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. కొబ్బరికాయ అయితే మటుకు కంపల్సరీగా కొట్టుకుంటే టెంపుల్లో చాలా మంచిదండి.
కొంచెం కొంచెం షాపింగ్ ఉంది.
అదేనా?
దారాలు అవి తెలిసిందే కదా మీకు, ప్రతి టెంపుల్లో దారాలు అవి అన్నీ అమ్ముతూ ఉంటారు.
అలాగా.
అలానే ఇక్కడ ఉన్న చూసా చాలా విశాలంగా ఉంటుంది ప్లేసు. ఇదిగోండి లక్ష్మీ గణపతి స్వామి వారి దేవస్థానం. మేమైతే గుళ్ళోకి అయితే ఎంటర్ అయ్యాము. ఫోన్ అయితే లోపలికి తీసుకెళ్ళనివ్వలేదు. గుడి బయట కొబ్బరికాయ కొట్టుకుని ఇక్కడ చూసారా అక్షరాభిషేకం కూడా, అన్నమూర్తనండి ఇది. అక్షరాభిషేకం అన్నమూర్తను కూడా పిల్లలకి చేసుకుంటారు. చాలా పురాతన టెంపుల్. చూసారా ఏకశిల అంటే నాకు బయట నుంచి కొద్దిగా తీసాను, పూర్తిగా కనిపించదు ఏకశిలా విగ్రహం. చెవిలో అయితే మటుకు కోరిక ప్రతి ఒక్కరూ చెవిలో అయితే చెప్పుకుంటారు. ఈ బయట ఉన్న విగ్రహాలండి ఇవి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి ఈ టెంపుల్. నేను ఈ ట్రిప్తో 3 టైమ్స్ వచ్చానండి ఈ టెంపుల్కి. ఎవరైనా ఈ టెంపుల్కి దగ్గరలో ఎవరైనా ఉంటే ఈ టెంపుల్ని అయితే అస్సలు మిస్ కాకండి. కంపల్సరిగా దర్శించుకోవాల్సిన టెంపుల్. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బయట సుబ్రహ్మణ్య స్వామి శివలింగాలు బయట ఉంటాయి. బయట కూడా అందరూ పూజ చేస్తున్నారు. ఇక్కడ హోమం కూడా చేస్తూ ఉంటారంట చాలామంది చేయించుకుని. ఇది ఒక గణపతి అనమాట. చూసారా, ఇది కూడా గణపతి అని చెప్పారు అడిగితే. చాలా అయితే చాలా అయితే నాకు బాగా నచ్చిందండి ఈ టెంపుల్. అందుకే ఎప్పుడైనా వీలుగా ఉంటే ఈ టెంపుల్కి అయితే మటుకు నేను ఖచ్చితంగా వెళ్తానండి. నాకు వీలయ్యేటప్పుడల్లా. నేను మ్యాక్సిమం అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేది, వాళ్ళు తూర్పుగోదావరి జిల్లాలో ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళేది, వాళ్ళ ఇంటి చుట్టుపక్కల మంచి టెంపుల్స్ ఉంటాయండి. నాకు చాలా ఇష్టం. అవి దర్శించుకుందామని ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్తాను. మామూలుగా చుట్టం చూపుగా ఇంట్లో కూర్చొని వచ్చేయడానికి అయితే నాకు ఇష్టం ఉండదు. టెంపుల్స్ దర్శించుకుంటే బాగుంటుంది కదా అప్పుడప్పుడు అని చెప్పేసి నేను వెళ్తాను. అక్క వాళ్ళు ఎలాగో వచ్చారు కదా రమ్మని చెప్పారు, అయితే టెంపుల్స్కి వెళ్దామని చెప్పేసి వచ్చానండి. మేము ఒక ప్రదర్శన అయితే చేసుకున్నాము. చూసారు కదా ఈ టెంపుల్ అయితే ఎవ్వరు కూడా అస్సలు మిస్ కాకండి. మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ ఖచ్చితంగా పులిహోర ప్రసాదం కింద పెడతారండి. మేము ఎప్పుడు వచ్చినా ప్రసాదం మటు ఖచ్చితంగా తింటాము. ఒక కప్పులో వేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి పులిహోర. కావాలంటే మరొక కప్పు తీసుకోవచ్చు, కానీ ఇది ప్రసాదం కదా, ప్రసాదం ప్రసాదంలాగా తింటేనే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే ఒక కప్పే తీసుకున్నామండి. మేమందరం అక్కడ ప్రసాదం మటుకు తిన్నాము. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా ఈ వీడియో అయితే ఎలా ఉందో చెప్పండి. మీ దర్శనం అయితే మాకు కంప్లీట్ అయిపోయింది.
మేము 2-3 ఫొటోస్ తీసుకుందామని అటు వెళ్ళాము. ఫొటోస్ కూడా తీసుకున్నాము కొన్ని. చాలా విశాలంగా ఉంది ప్లేస్ అయితే, చాలా బాగుంది. నాకైతే నచ్చింది. కాబట్టి ఎప్పుడైనా వీలుండేటప్పుడల్లా నేను ఈ దర్శనానికి అయితే వెళ్తాను. పైన శివలింగాలు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా ఇది ఎదురుగుంటా చూస్తున్నారు కదా, అది కూడా శివాలయమే ఉంటుందండి. అక్కడ శివలింగమే ఉంటుంది. అక్కడ కూడా దర్శించుకుంటారు అందరూ వెళ్తారు. చూస్తారు కదా, టెంపుల్ అయితే మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. చుట్టుపక్కల కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. మీరు ఎవ్వరు మిస్ కాకండి. ఈ ప్లేస్ అయితే మటుకు ఖచ్చితంగా దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో చూసి నాకైతే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేసుకోండి. మరొక టెంపుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Okay friends, short video కూడా నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. Okay friends, bye.